మానసిక వికలాంగులను చేరదీసి వారిని ఆదరించడం, వారి అభ్యున్నతికి తోడ్పాటునందించడం మహోన్నతమైన విషయమని జిల్లా కలెక్టర్ సత్యశారద అన్నారు.
శుక్రవారం హన్మకొండ పట్టణం బాలసముద్రంలోని రామోజీ ఫౌండేషన్ వారు 70 లక్షల రూపాయలతో నిర్మించిన మల్లికాంబ సంస్థ నిర్వహిస్తున్న మల్లికాంబ మనోవికాస కేంద్రంను జిల్లా కలెక్టర్ సత్యశారద, పూర్వపు ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్, విశ్రాంత ఐఏఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి, పద్మజారెడ్డి దంపతులతో కలిసి సందర్శించి మల్లికాంబ మనోవికాస కేంద్రంలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యశారద మాట్లాడుతూ మల్లికాంబ సంస్థ మానసిక దివ్యాంగులను ఆదరించి వారికి కావలసిన సదుపాయాలను దాతల సహకారంతో అందించడం అభినందనీయమని తెలిపారు. తాను ఈ కార్యక్రమంలో పాల్గొనడం మంచి అవకాశంగా భావిస్తున్నామని అన్నారు. విశ్రాంతి ఐఏఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తాను 2001 సంవత్సరంలో వరంగల్ జిల్లా కలెక్టర్గా పనిచేసిన కాలంలో సంస్థ వ్యవస్థాపకురాలు బండా రామలీల నలుగురు పిల్లలను తీసుకువచ్చి మాకు స్థావరం కావాలని అడగడంతో పరిశీలించి ప్రభుత్వ అనుమతితో స్థలంలో కేటాయించడం జరిగిందని, అప్పటి నుండి సంస్థ వారు క్రమశిక్షణతో నడుపుతూ నేడు 220 మంది విద్యార్థిని విద్యార్థులకు సేవలు అందించడం హర్షించదగ్గ విషయం అన్నారు. నిర్వహణను చూసి అకాల వర్షాలలో కూలిపోయిన భవన స్థానంలో రామోజీ ఫౌండేషన్ వారు 70 లక్షల రూపాయలతో భవనం నిర్మించి ఇవ్వడం వారి సేవా దృక్పథానికి నిదర్శనమని తెలిపారు. కార్యక్రమంలో విశ్రాంతి ఆచార్య పాండురంగారావు, జిల్లా సంక్షేమాధికారి జయంతి, రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర పాలక మండలి సభ్యులు, హన్మకొండ, వరంగల్ జిల్లా సిడబ్ల్యూసి విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.